ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో నాయకత్వ మార్పిడీలు, వేరే పార్టీల వాళ్ళను తన పార్టీలో చేర్చుకునే విధానం చూస్తుంటే దేశంలో ఉన్న వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి జాలి పడుతున్నట్టుగా అనిపిస్తున్నది. ఎందుకంటే మొదట సమర్థుడు అనుకొని చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు. చంద్రబాబు నాయుడు అసమర్థుడు అనుకొని జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ను అస్తవ్యస్తం చేశాడని మళ్ళా చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు. ముక్కు కోసినా మునపడు మొగుడే నయం అనుకొని ఎన్నుకున్నారో ఏమో తెలియదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకళ్లకు మించి ఒకళ్ళు వాగ్దానాలు ఇచ్చి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతాడనే అనుమానం ప్రతి వాళ్ళల్లో ఉంది. దాన్ని ఏ విధంగా మీరు అధిగమిస్తారు ఆంధ్ర ప్రజలు అని ఎవరినైనా ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇంకొకటి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏ నాయకత్వం చేసిన వాడైనా, ఆయన ముఖ్యమంత్రి కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, ఇంకెవరన్నా నాయకులని అధికారంలో ఉన్నంతసేపే ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. అధికారం అయిపోతే ఈజీగా తేలిగ్గా దొరికింది కదా హైదరాబాద్లో కూర్చుందాం, హైదరాబాద్లోనే ఉంటారు. వాళ్లకు అక్కడ ఉండి ఆ రాష్ట్రానికి మంచో చెడో ఆ కష్టాలను ఎదుర్కొని వాళ్ళతోటి పాటు ఉందాం అనేటటువంటి నాయకులు ఆంధ్రప్రదేశ్లో కరువయ్యారేమో అని అనిపిస్తుంది. అట్లా చేసి కనీసం తెలంగాణలో ఉండి ఊరుకుంటారా అంటే అది కూడా కాదు. తెలంగాణలో ఉంటారు, ఆంధ్ర రాజకీయం చేస్తుంటారు, తెలంగాణలో అన్ని రకాల వ్యాపారాలు ఇంక్లూడింగ్ రియల్ ఎస్టేట్ లాంటివన్నీ చేస్తుంటారు. చేసి తెలంగాణలో వాళ్ళను ఇబ్బంది పెడుతుంటారు. కొంతమంది అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆంధ్ర నాయకులకు ఉన్నటువంటి కోపాలతోటి అక్కడ వాళ్ళని ఇక్కడ హత్యలు కూడా చేస్తుంటారు. ఇది తెలంగాణకు జరిగిన ఇబ్బందో, తెలంగాణ ప్రజలు పడబోయే ఇబ్బందో, పడుతున్న ఇబ్బందో అనేది అర్థం కావటం లేదు. దీన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక పక్కన వాళ్ళని గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ మధ్య హైడ్రా అనే పేరుతోటి చాలా ఆక్రమిత ప్రద ప్రదేశాలన్నింటినీ కూల్చగొడుతున్నారు. దాంట్లో ఎక్కువ మంది ఆంధ్రులే ఉన్నారు.
వాళ్ళని తీసేస్తే ఇక్కడున్న రాజకీయ రాజకీయ నాయకత్వం నిలబడటం కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మూడొంతులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఒక వంతు తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి? ప్రజల్లో మార్పులు రావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా మార్పులు రావాలి. ఎప్పుడు గెలిచినా ఓడిపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తిరుగుతూ అక్కడనే ఉంటూ ప్రజలతో మమైక్యమైనటువంటి నాయకుల్ని ఎన్నుకోవాలి. ప్రతివాడికి అక్కడున్న నాయకులకు ప్రతివాడికి రైట్ ఫ్రమ్ అక్కడ కార్పొరేటర్ దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ దాకా హైదరాబాద్లో కోట్ల రూపాయలు కలిగినటువంటి ఆస్తులు, హైదరాబాద్ కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో, అటువంటి వాళ్లకు ఆంధ్ర రాష్ట్రం మీద మక్కువ ఏ విధంగా ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అనేటటువంటి విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి. ఒక ఉద్యమం వచ్చినట్టుగా తెలంగాణతో సంబంధం లేకుండా అక్కడనే ఉండి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటటువంటి ఒక పార్టీని కానీ ఒక మంచి నాయకుడిని కానీ తయారు చేసుకొని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు. ఇకపోతే బీజేపీ మేము కుటుంబ పాలనకు వ్యతిరేకం అంటారు. కుటుంబ పాలన తోటి ముడిపడి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి సహకరిస్తారు, ఆయనతోటి ఆయనతో కట్టుకడతారు. ఈ విధంగా కట్టుకట్టి దేశాన్ని కుటుంబ పాలన లేకుండా ఏ విధంగా చేయగలుగుతారనేటటువంటిది బీజేపీ. ఇంకా ప్రజలకు వస్తే అన్నిటికంటే విచారకరమైనటువంటిది పరిస్థితి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల సామ్రాజ్యం చాలా ఎక్కువగా ఉంది. ఏ సామ్రా కులం వాళ్ళు ఆ కులం అధికారంలో ఉండాలి అనేటటువంటి కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలంగాణలో అంత కుల ఇబ్బంది లేదు. కమ్మ వ్యతిరేకత, బ్రాహ్మణ వ్యతిరేకత ఇటువంటివి తెలంగాణలో చాలా తక్కువ ఉంటాయి. రెడ్డి వ్యతిరేకత అనేది చాలా తక్కువ ఉంటాయి. ఆంధ్రాలో ఎవరికి వాళ్లకు తన కులం పైకి రావాలి, ఇంకో కులం పడిపోవాలి, వాళ్లకు వ్యతిరేకంగా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని అధిగమించేటటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి. తను పవర్లో ఉండాలంటే అవతల పార్టీ వాళ్ళందరినీ తన పార్టీలోకి చేర్చుకోవాలి, డబ్బులు ఇచ్చుకోవాలి. మళ్ళా వాళ్ళని అడ్జస్ట్ చేయాలంటే చచ్చినట్టు ముప్పు తిప్పలు పడి మళ్ళా వచ్చే ఎలక్షన్స్లో వాళ్లకు ఏ విధమైనటువంటి దారి చూపించాలో అనేటటువంటి ఆలోచనలో ఉంటూనే ఉంటారు. చివరికి ఓడిపోతే మొత్తం గుండు గుత్తగా తెలంగాణలోనే వచ్చి ఉంటారు. వాళ్ళకు ప్రజల మీద ఏం అభిమానం?
అంటే ఫామ్ హౌస్ లాగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఫామ్ హౌస్ కట్టుకుంటారే తప్ప అక్కడ అభిమానులకు వాళ్ళతో ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రాష్ట్రాన్ని బలపరచటం కానీ ఆ రాష్ట్రాన్ని పైకి తీసుకురావటానికి కానీ కృషి చేయవలసిన అవసరం లేకుండా ఇక్కడ తెలంగాణలో ఉండిపోతారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజలు చేస్తున్నటువంటి ఇబ్బందులు, ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బంది ఇబ్బందులు ఆంధ్ర ప్రజలతోటి వాళ్లకు ఏ విధంగానైనా తరిమి కొట్టే పరిస్థితి తీసుకురావాలి. వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు ఇక్కడ చేసుకొని వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ సినిమాలు వాళ్ళు చూసుకుంటుంటే పర్వాలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించటం, ప్రజల్ని మోసం చేయడానికి రియల్ ఎస్టేట్ కార్యక్రమాలు చేయటం చేస్తున్నారు. దాన్ని నిరోధించగలిగే పరిస్థితి తెలంగాణ ప్రజలకు రావాలి. అప్పుడే తెలంగాణ ప్రజలకు లాభం. ఈ విధంగా చేస్తే ఆంధ్రాలో ఉండేటటువంటి నాయకులకు కూడా లాభం. ఇకపోతే చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల పదవీ కాలం అయిపోయిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అనేటటువంటి ప్రశ్న వస్తుంది. దాంట్లో జనసేన ఉంది. చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎట్లాగూ పూర్తి చేయలేడు కాబట్టి జనసేన పూర్తి చేయలేదనే నెపంతో బయటికి రావాల్సి ఉంటుంది. అట్లీస్ట్ ఒక సంవత్సరం తర్వాత అయినా బయటకు వచ్చి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకొని, ఇండిపెండెన్స్ నిలబెట్టుకొని రాబోయే ఐదేళ్ళు కాకపోయినా పదేళ్లకైనా స్వతంత్ర పార్టీగా నిలబడే పరిస్థితి తెచ్చుకొని ఉండాలి. మళ్ళా కుటుంబ పాలన ఏ లోకేష్కో ఇచ్చి మళ్ళా జనసేన అధ్యక్షుడు డిప్యూటీ చీఫ్ మినిస్టరు లేకపోతే జనసేన అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయ్యో ముందు లోకేష్ ఆరు రెండున్నర సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి అయ్యేటట్టుగానే పెట్టుకొని రాజీ పెట్టుకొని నడుపుకుంటారు. దానివల్ల పర్మనెంట్ నాయకత్వం రాదు వాళ్ళకు. అందువలన ప్రజలు నిశితంగా ఆలోచించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయాలు తీసుకోవాలి. తగు సమయంలో ఇప్పుడున్నటువంటి గెలిచిన ఎమ్మెల్యేలు ఏదో ఒక నిర్ణయం తీసుకొని కుటుంబ పాలనకి స్వస్తి చెప్పేటటువంటి పరిస్థితి రావాలి. కుటుంబ పాలనే కాదు, అక్కడే కూర్చొని ఉండేటటువంటి నాయకులకే నాయకత్వం ఇచ్చేటటువంటి పరిస్థితి రావాలి. వాళ్ళు ఓడిపోగానే, మనం ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఓడిపోగానే తెలంగాణలో వచ్చి తిష్ట వేసి రెడీగా ఉండేటట్టు పరిస్థితి రాకూడదు. ఈ యొక్క అయోమయ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లకు ప్రజలకు మాత్రమే ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను చెప్తున్నాను. నా పేరు కందిబండ నరసింహారావు. ఈ సలహా మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదు అని కామెంట్స్లో రాయండి, నేనేం బాధపడను. దాన్ని మార్చుకొని ఇంకొక విధంగా మీకు తెలియజేస్తాను. మీరు తప్పక నా యొక్క వీడియో పూర్తిగా చూడండి, ప్రజలు అర్థం చేసుకోండి, మీ మధ్యలో ఉండే నాయకుడిని ఎన్నుకోండి.